కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వ నాయకులు తప్పుల మీద తప్పులు చేస్తున్నా కానీ వాళ్ళకి సపోర్ట్ చేస్తే కొన్ని పత్రికలు, మీడియా ఛానల్స్ వాళ్ళని ఇంకా జాకిలు పెట్టి పైకి లేపుతూనే ఉన్నాయి. తప్పు జరిగినప్పుడు తప్పు అనేసి ప్రశ్నించడం మానేసి ఇంకా అది కరెక్టే అని చెప్పేసి దబాయిస్తూ వార్తలు రాస్తూ చూపిస్తూ డిబేట్లు పెట్టి మాట్లాడుతుంది పచ్చ మీడియా. ఒకంత వీటిని పరిశీలన చేస్తున్నటువంటి ప్రజలు, తటస్థ ప్రజలు కూటమికి వ్యతిరేకంగా తయారవుతారు అన్నది కూడా ఆలోచన చేయకుండా ఒంటెద్దు పోకడల వలె ఈ పచ్చ మీడియా పనిచేస్తుంది అనేసి చెప్పుకోక తప్పదు. దానిలో భాగంగానే కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద క్రమంగా వ్యతిరేకత పెరుగుతూ పోతుంది. ఇప్పటికే ఏపీలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ మీద సమాజం భగ్గుమంటుంది. రాజకీయ పార్టీలకు ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఫిక్స్డ్ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది, దాన్నైతే ఎవరు చెరపలేరు. అయితే విద్యావంతులు, మేధావులు, ఉద్యోగులు, మిగతా వాళ్ళతో కూడినటువంటి తటస్థ తటస్థ సెక్షన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సెక్షన్ ఎవరికి ఓటేస్తే వాళ్ళు గెలుస్తూ ఉంటారు, ఆ పార్టీలు అధికారంలోకి రావడం జరుగుతుంది. కూటమి దురదృష్టవశాత్తు తటస్థుల్లో ఈ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత క్రమం క్రమంగా పెరుగుతూ పోతుంది. ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ప్రమాదకరంగా మారింది. దీనికి తోడు వాళ్ళ అనుకూల మీడియా మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారి మీద జనంలో ఒక పాజిటివ్ ఇమేజ్ని క్రియేట్ చేసింది. అభివృద్ధికి మారుపేరుగా చంద్రబాబు నాయుడు గారిని చిత్రీకరించింది. అధికారం అధికారంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి బాట పట్టిస్తాడు, పరిశ్రమలు వస్తాయి, అడ్మినిస్ట్రేషన్ అద్భుతంగా పనిచేస్తుంది అనే ఒక అభిప్రాయాన్ని క్రియేట్ చేసి ప్రజల్లోకి బాగా ఎక్కించింది వాళ్ళ అనుకూల మీడియా. దాంట్లో మాత్రం సూపర్ సక్సెస్ అయ్యారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఈ ఫోర్ పాయింట్ ఓ ఏదైతే ఉందో ఈ పాలన అందుకు పూర్తిగా విరుద్ధంగా సాగుతుంది అన్న చర్చ కూడా బలంగా వినపడుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులకు పప్పు బెల్లాల్లా దారాదత్తం చేయాలనే నిర్ణయం ఇప్పుడు సర్వత్రా విమర్శల పాలవుతుంది. ఈ విషయంలో వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలత ఏర్పడింది. ఎందుకంటే ఆయన హయాంలో తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలకు పదిహేడు మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఐదు పూర్తి చేశారు. వాటిలో తరగతి గదులు కూడా ప్రారంభమైపోయాయి. మరో రెండు స్టార్ట్ కావాల్సింది, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆపేశారు. మిగతా పది మెడికల్ కాలేజీల కన్స్ట్రక్షన్ పూర్తిగా ఆపించేశారు. రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలను తీసుకొస్తే వాటిని చంద్రబాబు నాయుడు గారు అమ్ముకుంటున్నాడు అనేసి సామాన్య ప్రజలు కూడా ఆలోచన చేసే పరిస్థితికి వచ్చేశారు. విద్య, వైద్యం ప్రజలకు భారమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ అధీనంలో నడపాల్సినటువంటి వైద్య కళాశాలని తన వాళ్ళకు అప్పనంగా చంద్రబాబు నాయుడు గారు కట్టబెడుతున్నాడనే విమర్శ ఇప్పుడు చాలా ఎక్కువైంది. ఇవన్నీ కూడా తటస్థుల్లో చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత నింపడానికి కారణమవుతాయి. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ మీద చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పాటు వాళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ మీడియా, ఇంకా జనసేన, బీజేపీ వీళ్ళందరూ కూడా బుకాయింపు ప్రభుత్వాన్ని మరింత అబాసు పాలు చేస్తుంది అన్న విమర్శ కూడా వినబడుతుంది. ఎందుకంటే కళ్ళెదుటే అద్భుతమైనటువంటి మెడికల్ కళాశాలలు కనిపిస్తున్నాయి. తరగతుల గదులు కూడా స్టార్ట్ అయిపోయి I think కొన్ని కొన్ని కళాశాలలో మూడో సంవత్సరం కూడా స్టార్ట్ అయిపోయింది. విద్యార్థులు పోతున్నారు, వస్తున్నారు, నడుస్తుంది. అలా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు కూడా అక్కడ ఏమీ లేదు, అసలు నిర్మాణానికే నోచుకోలేదని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వ పాలకుల బుకాయింపు మాటలు ఈ తటస్థ ప్రజలకి నచ్చడం లేదు. ఇవన్నీ కూడా తటస్థుల్లో చంద్రబాబు నాయుడు గారి తీరు మీద ఆగ్రహాన్ని తెప్పిస్తున్నాయి. ఇది ఒకటే కాదు, నిన్న మొన్న విశాఖపట్నంలో ఉన్నటువంటి స్ట్రీట్ ఫుడ్ మొత్తాన్ని లేపించేశారు. అసలు ఆ ఏరియా కంప్లీట్గా కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీలకు అనుకూలం. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా వాళ్ళంతా కూడా ఓట్లు వేశారు. పోయిన ఎలక్షన్ ముందు కూడా ఇప్పుడు ఎంపీ భరత్ గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలక్షన్ ముందు కూడా బీభత్సంగా అక్కడికి వెళ్ళి స్ట్రీట్ ఫుడ్ తిన్నాడు. ఇలా ఉండాలి, స్వయంగా బతకాలి, స్వయంగా బిజినెస్ చేయాలి, ఇలా ఈ వీటి వల్లే రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అని చెప్పేసి గొప్ప గొప్ప మాటలు మాట్లాడాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత స్ట్రీట్ ఫుడ్స్ ఆ షాపులన్నీ కూడా లేపేశారు. ఎటువంటి పర్మిషన్ లేకుండా, ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా లేపేశారు. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా మద్యం ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, ఆ షాపులు, ఈ షాపులు, లెక్కే లేదు. ఇంకా అదేవిధంగా కొనుగోలు శక్తి భారీగా పడిపోయింది. అవినీతి పీక్ లెవెల్లో ఉంది. ఎక్కడ చూసినా ఇసుక తవ్వకాలు, అక్రమంగా తరలింపుడు, ఈ రాష్ట్రమే కాకుండా వేరే రాష్ట్రాలు కూడా తరలించేస్తున్నారు. మద్యం, బెల్ట్ షాపులు అయితే లెక్కలేవు. ఈవెన్ టెండర్లు వేసినటువంటి వ్యక్తులు కూడా భయపడిపోతున్నారు. దాంట్లో మళ్ళీ వసూళ్ళు, మామూళ్ళు, ఇలా ఒకటేంటి ఇంక చెప్పుకుంటూ పోతే బోల్డన్ని. ఎస్పెషల్ చెప్పాలంటే ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి కూటమి ప్రభుత్వం వాళ్ళు తెచ్చుకోవాల్సినటువంటి నష్టాన్ని వాళ్ళే కొని మరీ తెచ్చుకుంటున్నారు. వాళ్ళు అనుకోని కూడా ఉండరు ఇంత జరుగుతుందా నష్టం అనేసి కూడా. ఎందుకంటే వాళ్ళ పచ్చ మీడియా ఆ ఆ వేలు చూపిస్తుంది కాబట్టి. ఇది నెక్స్ట్ ఎలక్షన్ టైంలో బాగా కనబడుతుంది, చూస్తారు.